ఓం నమో భగవతే వాసుదేవాయ. మహంకాళి అన్నపూర్ణ నేను మీకు ఒక చిన్న చిట్కా చెప్పబోతున్నాను. నేను ఈ చిట్కా రెండు వేల ఇరవై ఐదు మార్చి ఎనిమిదిన మా మేనల్లుడు అఖిల్ పెళ్ళిలో తీశాను ఈ వీడియో. అయితే లడ్డూలు, బూందీ లడ్డూలు, బూందీ లడ్డూలకు కావాల్సిన వస్తువులు అంటే దీని కొలత చెప్తూ ఉన్నాను నేను. కిలో శనగపిండి, కిలో శనగపిండికి కిలోన్నర చక్కెర పడుతుంది ఈ లడ్డూలకు.
ఇది ఒకటికే మరి రేపు మళ్ళీ వేరే అదే నెల నానట్లే కరకం పెట్టేది ఎవరు నోమునాడు మళ్ళీ వేరే. ఇక పెళ్ళి కాడికే పోతారు వందలు అంటే వంద
ఈ చిట్కా మీకు ఎవరికైనా నచ్చినట్లు అనిపిస్తే ఉపయోగించుకోండి.
ఇక వందలు పడుతుందని ఇక పైసలు మళ్ళీ ఇంకో పెట్టాలి.
ఇందులో కాజు, కిస్మిస్, ఇలాచీ పౌడరు, శనగపిండి, చక్కెర, oil deep fry, boondi deep fry చేయడానికి ఆయిల్, కొద్దిగా లడ్డు కట్టేటప్పుడు కొంచెం నెయ్యి వేసి కట్టాలి.
అప్పుడు చిన్నప్పుడు యాభై మంది రారు కానీ three డబ్బాలు తెస్తారు కదా. అప్పుడు తెచ్చినప్పుడు త్రీ డబ్బాలు బొట్టు పెట్టి ఉంటాయి కదా, అదొక తీరు ఒక లడ్డు పెట్టాలి.
అంటే మొత్తం ఈ మిశ్రమం తయారైనాక వేడిగా ఉన్నప్పుడు కొంచెం అందులో అందులో నెయ్యి వేసి కలిపి కట్టాలి.
వెంకటరమణ అనుకోకుండా పెట్టాలి. అంతే మనం అందరం మా తింటాం కానీ.